Dear friends, it's a joy to see you today.
ప్రియ స్నేహితులారా, నేడు మిమ్మల్ని చూడడం చాలా సంతోషం.
Together we're going to sit and listen to Jesus on how he wants to bless us.
మనమందరం కలిసి ఆయన యొద్ద కూర్చుని ఎలాగునైనా దీవించబోతున్నారో మనము ఆలకించనయ్యున్నాం.
We can see it as he speaks from Ephesians two six.
ఎఫెసీ రెండు ఆరులో నుంచి ఆయన మాట్లాడుతూ ఉండగా మనం చూడబోతూ ఉన్నాం.
And God raised us up with Christ
దేవుడు మనలను క్రీస్తుతో కూడా లేపి
and seated us with him in the heavenly realms in Christ Jesus.
క్రీస్తు యేసునందు పరలోకములో ఆయనతో కూడా మనలను కూర్చుండబెట్టెను.
What an honor it is to be seated with him.
ఆయనతో కూడా కూర్చుండుట అనేది ఎంత ఘనతయో గదా!
For this, he gives us his own name and makes us one with that name.
ఇందు నిమిత్తమై ఆయన తన సొంత నామమును మనకు అనుగ్రహించి ఆ నామముతో మనలను ఏకము చేస్తారు.
The Bible says he places his name upon our foreheads as we become his children.
దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనం ఆయన బిడ్డలుగా మార్చబడుతూ ఉండగా ఆయన తన నామమును మన నుదుటి మీద ఉంచువాడై ఉన్నారు.
And great honor is associated with that name of Jesus.
ఆ యొక్క యేసు నామముతో గొప్ప ఘనత కలిసి వస్తోంది.
High exaltation comes with the name of Jesus.
యేసు నామముతో అత్యున్నతమైన ఔన్నత్యం వస్తోంది.
We also are raised up to such a place of honor
మనము కూడా అట్టి ఘనత వహించిన స్థానమునకు హెచ్చించబడెదము.
as we carry that name,
మనం ఆ నామాన్ని భరించుచుండగా
being seated with him in high honor in heavenly realms.
పరసంబంధమైన స్థలములలో ఉన్నతమైన ఘనతతో మనము కూర్చుండబెట్టబడెదము.
For this, my friends, God raises us up with Christ,
ఇందుకోసమై స్నేహితులారా, దేవుడు మనలను క్రీస్తుతో కూడా లేపనయ్యున్నారు.
raises us up from all the sinful effects of man.
మానవాళి యొక్క పాపపు ప్రభావములన్నిటి నుంచి కూడా మనల్ని లేవనెత్తనయ్యున్నారు.
He resurrects us from such sin
అటువంటి పాపము నుంచి ఆయన మనకు పునరుద్ధానం అనుగ్రహిస్తారు.
and raises us up to be with Christ.
క్రీస్తుతో కూడా ఉండులాగున ఆయన మనల్ని లేవనెత్తువాడై ఉన్నారు.
We then are in the high realms along with Jesus.
అప్పుడు మనము యేసుతో కూడా అత్యున్నతమైన స్థలములలో ఉంచబడగలము.
This happened to Jonah.
యోనాకు ఈలాగునే జరిగింది.
The prophet Jonah, when he said, Lord, I'm not going to obey your ways and go my own way,
ప్రవక్త అయిన యోనా, ప్రభువా, నీ మార్గాలు కాకుండా నా సొంత మార్గములలో వెళ్తాను అన్నట్లుగా అనుకున్నప్పుడు అతడు పాపములో పడిపోయాడు.
he fell into sin. And God made him fall into the sea from the boat and a big fish to swallow him.
ఓడలో నుంచి సముద్రములోనికి, తద్వారా ఒక పెద్ద చేప అతనిని మృంగివేయడం అన్నట్లుగా జరిగినది.
There he was in the depths of the earth,
అక్కడతడు భూమి యొక్క దిగంతములకు వెళ్ళిపోయాడు.
in deep darkness.
గాఢాంధకారమందు ఉన్నాడు.
And he realized his sin and said, Lord, forgive me.
తన పాపము తనకు తెలిసి వచ్చింది. ప్రభువా, నన్ను క్షమించండి అని అడుగుతూ ఉన్నాడు.
The Lord raised him up to be along with him.
ప్రభు అతన్ని తనతో కూడా ఉంచబడులాగున లేవనెత్తి ఉన్నాడు.
Took him out of the fish
అతని చేపల్లో నుంచి బయటకు తీసుకొచ్చాడు.
and made his life glorious.
తన జీవితాన్ని మహిమవంతముగా చేసి ఉన్నాడు.
Because when he went again in the right direction,
ఎందుకనగా అతడు తిరిగి మరలా సరైన దిశలో ముందుకు వెళ్ళినప్పుడు, దేవునికి విధేయుడైనప్పుడు,
obeying God, God gave him great authority and honor that the king and the people of the land of Nineveh were terrified of the word of Jonah.
Nineveh ప్రాంతమునకు సంబంధించిన రాజును ప్రజలను కూడా యోనా యొద్ద నుంచి బయలువెడలిన వాక్కుకు భయకంపితులయ్యారు.
The king himself was so terrified of the word of the prophet of God, Jonah, whom God glorified.
దేవుడు మహిమపరిచి ఉన్న దేవుని ప్రవక్త అయిన యోనా యొక్క నోటి మాటలకు రాజు సైతము స్వయంగా భయపడ్డాడు.
And God also gave him the salvation of an entire city.
దేవుడు అతనికిని ఆ యొక్క నగరమంతటికిని కూడా రక్షణను అనుగ్రహించారు.
Such great power.
అంత గొప్ప శక్తి,
Such a great high state.
అటువంటి గొప్ప ఉన్నతమైన స్థాయి
That's what happens when He lifts you up to be with Him.
ఆయన మిమ్మును ఆయనతో కూడా ఉండులాగున లేవనెత్తినప్పుడు ఈలాగున జరుగుతోంది.
Shall we receive this grace?
మనం ఈ కృపను స్వీకరించుదామా?
Lord, I might be in a lowly state today.
ప్రభువా, నేను ఒకవేళ ఈ రోజున అత్యల్పమైన స్థాయిలో ఉండవచ్చును.
Father, because of the sin and the wrongdoings in my life,
తండ్రి, పాపమును బట్టి నా జీవితంలో చేసిన తప్పు కార్యములను బట్టి,
because I have not followed you, Lord,
ఎందుకనగా ప్రభువా నేను నిన్ను వెంబడించి ఉండలేదు, నన్ను క్షమించండి.
forgive me. Ask Him for forgiveness today.
ఈ రోజున ఆయనను క్షమాపణ కొరకై అడగండి.
The Lord is right now cleansing you from your sin,
ప్రభు ఇప్పుడే మీ పాపముల నుంచి మిమ్మును శుద్ధీకరిస్తూ ఉన్నారు.
making you one with Him,
మిమ్మును ఆయనతో ఏకము చేయుచున్నారు.
placing His name upon you,
తన నామమును మీ మీద ఉంచుచూ ఉన్నారు.
raising you up to be with Him
మిమ్మును ఆయనతో కూడా ఉంచబడలాగున హెచ్చించుచున్నారు.
and to walk in heavenly realms, my friends.
నా స్నేహితులారా, పర సంబంధమైన స్థలములలో నడుచులాగున చేస్తున్నారు.
Glorify your children's lives, Lord.
ప్రభువా, మీ బిడ్డల జీవితాలను మహిమవంతముగా చేయండి.
Use them as a prophet.
వారిని ప్రవక్తలుగా వినియోగించుకోనండి.
Use them as your mighty servant.
మీ బలమైన సేవకులుగా వారిని వినియోగించుకోనండి.
Use them with all your gifts and your power, Lord.
మీ వరములన్నిటి చేతను, శక్తి అంతటి చేతను వారిని మీరు వినియోగించుకోనండి.
Lord, let them shine in the highest realms in the field that they're working in.
ప్రభువా, వారు పనిచేయుచున్న రంగముల అత్యున్నతమైన పరిధిలో ప్రకాశించలాగున చేయండి.
Glorify yourself through them, Lord.
మీరు వారి ద్వారా మహిమపరచుకొనండి ప్రభువా.
We praise you in Jesus' name.
మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము యేసు నామములో, Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.